హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం కాస్త హెజ్బొల్లా వర్సెస్ ఇజ్రాయెల్గా మారింది. కొన్ని రోజులుగా హెజ్బొల్లాను లక్ష్యం చేసుకుంటున్న నెతన్యాహు సేనలు క్రమంగా దాడుల తీవ్రతను పెంచుతున్నాయి. ఇటీవలి బీరుట్ దాడికి ప్రతీకారంగా ఇవాళ హెజ్బొల్లా ఇజ్రాయెల్పై రాకెట్లతో విరుచుకుపడింది. ఈ దాడుల్లో పలు భవనాలు, కార్లు దెబ్బతిన్నాయి. అటు వెస్ట్ బ్యాంక్లో అల్ జజీరా న్యూస్ ఛానల్ కార్యాలయాలపై దాడులు చేసిన ఇజ్రాయెల్ బలగాలు కార్యకలాపాలను నిలిపివేయాలని హెచ్చరించాయి.
హెజ్బొల్లా ఇజ్రాయెల్ దాడులు ప్రతిదాడులతో ఆ ప్రాంతమంతా భీతావహ వాతావరణం నెలకొంది. ఆదివారం ఉదయం లెబనాన్ భూభాగం నుంచి ఇజ్రాయెల్ పైకి వందకు పైగా రాకెట్లు దూసుకొచ్చి విధ్వంసం సృష్టించాయి. చాలా క్షిపణులను ఇజ్రాయెల్ మిసైల్స్ గాల్లోనే పేల్చివేశాయి. ఆ క్షిపణులకు సంబంధించిన శిథిలాలు హైఫా, నజారెత్ ప్రాంతాల్లో పడ్డాయి. హైఫా, రమత్ డేవిడ్ వైమానిక సైనిక స్థావరాలే లక్ష్యంగా Fadi one, Fadi two missiles ప్రయోగించినట్లు హెజ్బొల్లా తెలిపింది. బీరుట్లో ఐడిఎఫ్ వైమానిక దాడులకు ప్రతీకారంగానే ఈ చర్యలు చేపట్టినట్లు వివరించింది. రాకెట్ దాడుల ఘటనల్లో హైఫాతో పాటు లోవర్ గెలీలీ ప్రాంతాల్లో మొత్తం ముగ్గురు పౌరులు గాయపడ్డట్లు ఇజ్రాయెల్ తెలిపింది. పలు భవంతులు దెబ్బతిన్నాయని, కార్లు దగ్ధమయ్యాయని పేర్కొంది. రాకెట్ల దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్లోని చాలా ప్రాంతాల్లో సైరన్లు మోతమోగింది. హెజ్బొల్లా రాకెట్ దాడుల వేళ గోలన్ హైట్స్ సహా నార్త్ ఇజ్రాయెల్ పాఠశాలలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. ప్రజలు గుమిగూడి ఉండకూడదని స్పష్టం చేసింది. అటు లెబనాన్ సరిహద్దు గ్రామాల్లో ఐడిఎఫ్ బలగాలు భారీ కాల్పులకు పాల్పడుతూ బీరుట్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో హెజ్బొల్లాకు చెందిన వేలాది రాకెట్ లాంచర్లు సహా నాలుగు వందల లక్ష్యాలపై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. వెస్ట్ బ్యాంక్లోని రమానల్లాహ్లో ప్రముఖ అంతర్జాతీయ వార్తా సంస్థ అల్ జజీరా కార్యాలయాలపై ఇజ్రాయెల్ దళాలు దాడులు చేసి కార్యకలాపాలను అడ్డుకున్నాయి. గాజా యుద్ధం ప్రారంభమైన తర్వాత అక్కడి పరిస్థితులను అల్ జజీరా విస్తృతంగా ప్రసారం చేస్తోంది. ఈ నేపథ్యంలో గతంలోనూ అల్ జజీరా న్యూస్ ఛానల్పై ఇజ్రాయెల్ ఆంక్షలు విధించింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై వార్తలు ప్రసారం చేయొద్దంటూ నలభై ఐదు రోజుల పాటు మూసివేయాలని అల్ జజీరా బ్యూరోను సైనికులు ఆదేశించారు. సిబ్బంది తక్షణమే కార్యాలయాలను విడిచిపెట్టి వెళ్లిపోవాలని స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ కాల్పుల్లో మరణించిన పాలస్తీనా American journalist Shireen Abu Akleh బ్యానర్ను చింపిపారేశారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలను అల్ జజీరా విడుదల చేసింది.